రాష్ట్రంలో మరో పదివేల రేషన్ డిపోలు పెంచబోతున్న టీడీపీ ప్రభుత్వం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, పేద ప్రజలకు బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు సులభతరంగా పంపిణీ చేసేందుకు వీలుగా మరో పదివేల చౌక డిపోలను ఏర్పాటు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిందండి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ వెల్లడించారు. ఇప్పటికే రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల రేషన్ దుకాణాలు ఉన్నాయని, వీటికి అదనంగా మరో పదివేలు పెంచి త్వరలో నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పారు. వీటి ద్వారా బియ్యం, కందిపప్పు, పంచదార, పామాయిల్ వంటి సరుకులను లబ్ధిదారులకు అందిస్తామని చెప్పారండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రమైన అమలాపురంలో కలెక్టరేట్ రబీ సీజన్ రైతులకు విడుదల చేయాల్సిన బకాయిలను సోమవారం ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా కిలో కందిపప్పు నూట ఎనభై ఉండేదని, మిల్లర్లు వ్యాపారస్తులతో మాట్లాడి ఆ రేటును నూట యాభైకు తగ్గించిన ఘనత తన ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పుకొచ్చారు. విషయం ఏంటంటే, రాష్ట్రంలో రేషన్ షాపులు మొన్నటి వరకు మొబైల్ వ్యాన్లు ఉండేటండి, వాటిని తీసివేసి దుకాణాలు మళ్లీ ఓపెన్ చేశారు. గతంలో లాగా రేషన్ డిపోలకు వెళ్లి ప్రజలు వాళ్లకు నచ్చినప్పుడు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు తీసుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా రేషన్ దుకాణాలను మళ్లీ మొబిలైజ్ చేశారు. అందువల్లనే ఇప్పుడు ఒకే ఇరవై తొమ్మిది వేల రేషన్ దుకాణాలు ఉన్న వాటిని ఇంకొక పదివేలు పెంచి సామాన్య ప్రజలకు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే రేషన్ దుకాణాలకు వెళ్లి తీసుకునే విధంగా ప్లాన్ చేశారండి ప్రభుత్వం వారు. అందులో భాగంగానే ఈ నోటిఫికేషన్లు వదిలారు. కాబట్టి ఈ దీని కారణంగా పదివేల కుటుంబాలకి ఈ నోటిఫికేషన్ ద్వారా రేషన్ డిపోలు ఏర్పాటు చేసుకునే అవకాశం కలిగింది. కాబట్టి రాష్ట్రంలో పదివేల కుటుంబాలకి ఒక ఎంప్లాయీ వచ్చే అవకాశం కనబడిందండి. కాబట్టి ఈ విషయమై ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.